స్తోత్రం ఫాదర్, బాగున్నారా?
బాగున్నాను సార్, బాగున్నారా మీరు?
బాగున్నాను ఫాదర్. ఫాదర్, నాకు మీ ఆఫీస్లోకి రాగానే ఒక చిన్న క్వశ్చన్ వచ్చింది. మీ మీ బ్యాక్గ్రౌండ్లో గమనించినట్లయితే ఆయన చెప్పినట్లు చేయుడి అని యోహాను సువార్త 2వ అధ్యాయం 5వ వచనం కనిపిస్తుంది. ఇది ఆయన అని అంటే పైనున్న ఆయన అని అనుకోవచ్చా, లేదా నాకు ఎదురుగా ఉన్నటువంటి ఆయన అనుకోవచ్చా?
ఇది పునీత జోసెప్ప గారి దేవాలయం, మరియగిరి పుణ్యక్షేత్రం. సో ఇక్కడ నా వచ్చిన వెంటనే నాకు వచ్చిన తలంపు ఏంటంటే, మరియ తల్లి మాటలు ఈ యొక్క ప్రదేశంలో ఉంటే బాగుంటుంది. ఈ ఆఫీస్ రూమ్లోకి వచ్చిన తర్వాత ఇది నేను పలికే పలుకులు కాదు, దేవాది దేవుడు పలికే మాటలు ఉంటాయి కదా అని ఆ మరియ తల్లి యొక్క మాట జాలాన్ని ఇక్కడ తీసుకొచ్చాను.
మీరు రీసెంట్గానే గురువు అయ్యారు, మేబీ ఒక 3-4 ఇయర్స్ అవుతుంది. ఈ 3-4 ఇయర్స్లో ఏమన్నా అరే నేను ఎందుకు గురువు అయ్యాను, నేను ఏదన్నా మంచిగా సాఫ్ట్వేర్ ఇంజనీర్ గాను లేదా ఏదో ఒక గొప్ప జాబ్ చేసుకొని ఉండాలి అంటే అలాంటి థాట్స్ ఏమన్నా మీకు వచ్చాయా ఎప్పుడైనా?
ప్రప్రథమంగా కొన్నిసార్లు అలాంటి ఆలోచన యవనస్తులు యవన వయసులో ఉన్నాం కాబట్టి కొన్నిసార్లు అలాంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి, అది మానవ సహజం. కానీ ఎట్ the same time నేను నిర్ణయించుకున్నటువంటి మాట జాలం ఎప్పుడైతే దేవునికి ఎస్ అనే మాట చెప్పానో, ఏ విధంగా మరియ తల్లి చెప్పినట్లుగా నేను కూడా నా జీవిత విధానంలో నేను కూడా దేవుని సేవకుడిగా మారాలి. ఆయనకు సేవ, ఆయన ఏ విధంగా ఈ లోకంలో యేసుప్రభు వచ్చి తన సేవలు నలుమూలలా చాటి చెప్పినట్లుగా నా జీవిత విధానంలో నేను కూడా నాకు తెలిసినంత విధముగా ప్రభు వాక్యాన్ని బోధించాలన్న మాటలు నాలో అప్పుడప్పుడు రగులుతూ ఉంటాయి, అగ్ని ఉజ్వాలలో ఎగురుతూ ఉంటాయి. అవి నాకు గుర్తుకొచ్చినప్పుడల్లా ఈ ఇహలోక ఆలోచనలన్నీ కూడా వెడలిపోతూ ఉంటాయి అన్నమాట. సో అందుకే నేను నా గురుత్వ జీవితంలో నేను ఎన్నుకున్నటువంటి మోటో ఏంటంటే, నేను త్రుంచబడటానికి పిలువబడి తిని అనే మాట ఎప్పుడు కూడా నాలో రగులుతూ ఉంటుంది. యేసు ప్రభు నన్ను ఈరోజు ఎంచుకున్నాడు, తన చేతులలో తీసుకున్నాడు, ఆశీర్వదించాడు, తర్వాత త్రుంచాడు, పరులకు పంచబడ్డాడు. ఈరోజు యేసు ప్రభు ఆ మాట అంటూ ఇదిగో నా శరీరం అంటున్నట్లుగా ఈరోజు నేను కూడా ఆయన చేతిలో ఒక రొట్టె వల్లగా వస్తే ఎంత బాగుంటుంది. ఆయన ఏ విధంగా తన శరీరం ఇతరులకు పంచి తన రక్తాన్ని ఇతరులకు పంచినట్లుగా ఈరోజు నేను కూడా నన్ను ఈ యొక్క సమాజంలో ఒక ఎంచుకునే ఒక రొట్టె ముక్కగా నన్ను ఎంచుకున్నాడు అనుకుంటున్నాను. నా జీవితం కూడా ఆ విధంగా ఉంటే బాగుంటుంది అనే భావజాలంతో ఆ రోజే ఈ యొక్క మోటోని ఎంచుకున్నాను.
ఓకే, మరి వచ్చిన తర్వాత మీరు వాక్యాన్ని ఎంచుకున్నారు, బాగానే ఉంది. మరి మా విచారణ ప్రజలు కానివ్వండి, మీరు అంతకుముందు చేసిన చోట కానివ్వండి, అక్కడ ఉన్న ప్రజలు కావచ్చు, మీతో పాటు ఉన్న వాళ్ళు కాబట్టి మరి త్రుంచారా అలాగేమన్నా మిమ్మల్ని? అలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నారా?
సో ఫార్ ఇప్పుడు అలాంటి పరిస్థితులు ఎదుర్కోలేదు. సో ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాను.
అయితే మీ వాక్యం ఇంకా నెరవేరలేదు, నెరవేరాల్సి ఉంది ఇంకా.
నెరవేరాల్సి ఉంది. So just my journey is begun అంతే.
ఓకే ఓకే, ఇప్పుడు ఒక చిన్న డిఫరెన్స్ గమనిద్దాం ఫాదర్.
సో
మీరు సిటీ ప్యారిష్లో, I mean అదొక మహానగరం హైదరాబాదు, మహానగరంలో ఒక ప్యారిష్లో చేసి వచ్చారు. ఇప్పుడు ఇది పల్లెటూరు. ఇది ఎంత పల్లెటూరు అని అంటే ఇంకా దీనికి ఇదే చివరి ఊరు. బస్సు ఇక్కడికి వచ్చాక మళ్ళీ తిరిగి టౌన్కి వెళ్ళాలి. ఇంత మారుమూల ప్రాంతానికి వచ్చారు. మరి అక్కడ నుంచి ఇక్కడికి మీరు ఏమైనా డిఫరెన్స్ అబ్జర్వ్ చేశారా?
ఇప్పుడు పల్లెటూరులో, ఇప్పుడు పక్కన పల్లెటూరు, ఏ పల్లెటూరులో చూసుకున్నా సిటీ కల్చర్ అనేది కొన్నిసార్లు వాళ్ళలో ఏర్పడుతుంది. కానీ ఇక్కడ కూర్చుని చూసిన తర్వాత ఇప్పుడు ప్రతి ఒక్క రైతుకి ఎద్దులు ఉన్నాయి, ఎద్దుల బండ్లు ఉన్నాయి.
ఓకే
ఉదయం పూట సాయంత్రం పూట వాళ్ళ ఎద్దుల బండ్లు గడ్డి మోసుకుని పోతారు. వచ్చేటప్పుడు నేను రోజు ఈవినింగ్ వాకింగ్కి వెళ్తాను.
ఓకే
అటు వాకింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ పలకరిస్తా రోడ్డు ఉండిపోయే వాళ్ళు చాలామంది కొంత నాకు అపరిచితులు సుపరిచితులుగా మార్చుకుంటూ మాట్లాడుతూ ఉంటాను. వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నప్పుడు, వాళ్ళతో సంభాషణ చేస్తున్నప్పుడు ప్రేమ అనేది ఏర్పడుతుంది అనమాట.
ఓకే
ఇది మన వాళ్ళు కాకపోయినా, మన రిలీజన్ కాకపోయినా వారు జీవించే విధానంలో, మనతో మాట్లాడే విధానం, పూర్వీకులు జీవించిన విధానం ఇంకా వీళ్ళు జీవిస్తున్నారే అనే ఒక భావజాలం అనేది ఏర్పడుతుంది.
ఓకే ఓకే. అయితే మీరు holy spirit fathers కాంగ్రిగేషన్లో ఉన్నారు. అసలు ఈ కాంగ్రిగేషన్ని ఎందుకు చూజ్ చేసుకున్నారు? సాధారణంగా మీది కడప జిల్లా, లేదా kadapa diocese అని చెప్పొచ్చు. మరి కడప డయాసిస్కి ఆల్రెడీ అక్కడ లోకల్ గురువులు ఉన్నారు, డయాసిస్ గురువులు. మరి మీరు ఆ విధానాన్ని చూజ్ చేసుకోకుండా ఎందుకు ఒక సభకు వెళ్ళాలి అని ఎందుకు అనుకున్నారు? అందున ప్రత్యేకించి ఈ సభే అని ఎందుకు అనుకున్నారు?
సో అప్పుడు నేను చదువుకున్న టైంలో మా విచారణని పవిత్రాత్మ గురువుల సభ వాళ్ళు రన్ చేస్తూ ఉన్నారు అనమాట. వాళ్ళు తీసుకొని చేస్తే అక్కడ మా విచారణ గురువు వచ్చేసి holy spirit fathers సభకు సంబంధించినటువంటి గురువు.
ఓకే
ఆయన వారు చేస్తున్న జీవిత విధానం, వాళ్ళ యొక్క అక్కడ ఆల్మోస్ట్ 9 విలేజెస్ ఉన్నాయి ఆ ప్యారిష్కి. రోజు ఏదో ఒక రోజున వెళ్ళడము, ప్రజలతో మమేకం కావడం, మాట్లాడడము, ఇంత పని చేసుకోవటము, వాళ్ళందరితో కలిసిపోవటము, వాళ్ళలో ఒక స్పిరిట్ అనేది వాళ్ళలో చూశాను. నేను కూడా ఒక గురువు అంటే వాళ్ళలాగా ఉండాలా, నేను కూడా వాళ్ళలాగా ఉంటే వాళ్ళలాగా ఒక చిన్నవారు కావచ్చు, పెద్దవారు కావచ్చు, ముసలి వాళ్ళు కావచ్చు, చదువుకున్న వాళ్ళు కావచ్చు, చదువు లేని వాళ్ళు కావచ్చు, అందరితో సమానంగా మమేకమై కలిసిపోయి మాట్లాడే విధానం.
ఓకే ఓకే
ఈనాటి కాలంలో ఎంతమంది గురువులైనా ఎంతమంది ఎవరైనా కానీ కొన్నిసార్లు ప్రజలతో అంత సన్నిహితంగా కొన్నిసార్లు పోలేకపోవచ్చు.
ఓకే.
కానీ
ఇక్కడ ఒక క్షణం మిమ్మల్ని ఆపుతాను ఫాదర్. మీరు మా విచారణకు వచ్చిన తర్వాత నేను కూడా విన్నాను అండ్ ప్రత్యక్షంగా చూశాను. విచారణకు వచ్చిన కొత్తలో మీరు చేసినటువంటి పని ఏమిటంటే ఒక్కొక్క ఇంటికి ఇండివిజువల్గా వెళ్ళారు. వెళ్ళి ఒక్కొక్క ఇంట్లోనే ఉండి వాళ్ళతో ఒక గంట గంటన్నర పాటు ఒక్కొక్క కుటుంబంతో మాట్లాడారు. అసలు ఆ స్టెప్ ఎందుకు తీసుకోవాలనిపించింది? చర్చ్కి వచ్చినప్పుడు ఎవరమ్మా మీరు, మీ కుటుంబం ఏమిటి, మీ పిల్లలు ఎవరు అని అడుగు ఉండొచ్చు. కానీ ఎందుకు మీరు పర్సనల్గా ఒక కుటుంబానికి వెళ్ళి వాళ్ళని విజిట్ చేసి పర్టికులర్ ఎందుకని ఆ పర్సనల్ కనెక్షన్ అనేది విచారణ ప్రజలతో ఏర్పాటు చేసుకోవాలని అనుకున్నారు?
సో ఈ పాయింట్ రావాలంటే I could పోపు గారు చెప్పిన మాటలు గుర్తుకొస్తాయి, you have to smell the sheep అని అనేవారు.
ఓకే.
సో పోప్ ఫ్రాన్సిస్ గారు ఉన్నప్పుడు ఆ మాటలు అనేవారు.
Okay.
చెప్పడనలేక we have to smell the sheep అంటే మనం పర్సనల్గా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి వారి యొక్క స్థితిగతులు ఏంటి, వారి పరిస్థితులు ఏంటి, వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వాళ్ళు ఏం పనులు చేస్తున్నారు, వారి యొక్క జీవిత విధానం ఏ విధంగా ఉంది, అట్లా నాకు ఒక పర్సనల్గా నేను వీక్ కలిసి మాట్లాడితే వాళ్ళకి కూడా లేని అనుబంధం అనేది బిగినింగ్లోనే ఏర్పరచుకుంటే బాగుంటుందని
Okay. Okay. మరి మా వాళ్ళు బాగానే రిసీవ్ చేసుకున్నారు మిమ్మల్ని?
చాలా చక్కగా రిసీవ్ చేసుకున్నారు వాళ్ళ.
నిజంగానే అంటున్నారు ఆ మాట?
లేదు, చాలా చక్కగా రిసీవ్ చేసుకున్నారు. పోవడం రాని వాళ్ళ అదే నేను చెప్పిన మాట అదే అంటున్నాను కదా, 30 సంవత్సరాల కిందట ఏ విధంగా మన పూర్వీకులు మనం ఏ విధంగా తన ప్రేమను వచ్చిన గురువులు అయితేనేమి, వచ్చిన పెద్దవారు అయితేనే ఏ విధంగా నమస్కరించి ఏ విధంగా వారి యొక్క ప్రేమను పంచుతున్నారో అదే ప్రేమ, అదే సంస్కారం, అదే గౌరవం ఈరోజు ఇక్కడ కూడా అదే ఇంకా వికసిస్తూనే ఉందని చాలా సంతోషిస్తున్నాను ఇక్కడ.
ఓకే. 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 చాలా సంతోషం ఫాదర్. మరి ఒకసారి మీ ఈ గురుత్వ జీవితానికి ముందున్నటువంటి సెమినరీ లైఫ్కి వెళ్దాము. అసలు గురువుగా ఎంచుకోబడ్డారు లేదా పిలువబడ్డారు, ఓకే. మరి తదనంతర పరిస్థితులు ఎలా ఉన్నాయి? మీరు సెమినరీకి వెళ్ళాక ఇక నేను గురువు కావాల్సిందే అని అక్కడ కూర్చున్నారా, లేదంటే అక్కడ ఏమన్నా మీకు ఛాలెంజెస్ ఎదురయ్యాయా? ఆ సెమినరీ లైఫ్ని ఎలా దాటారు?
సెమినార్ లైఫ్ అంటే నేను 2011లో జాయిన్ అయ్యాను సెమినార్కి, ఇంటర్మీడియట్ తర్వాత.
ఓకే.
జాయిన్ అయిపోయిన కొద్ది రోజులకి హెల్త్ ఇష్యూ వచ్చి ఉండే, బ్రీతింగ్ ప్రాబ్లం ఉండే, సరే చేయలేకుండా ఉండలేకపోయాను. అప్పుడు అనిపించింది, ఈరోజు నేను గురువు కావాలనుకున్నాను కదా, ఈరోజు గురువు.
యాక్చువల్గా ఒక క్షణం ఆపుతాను ఫాదర్ ఇక్కడ.
ఓకే,
మీరు జస్ట్ ఇంటర్ పూర్తి అయింది అని అన్నారు. ఇంటర్ పూర్తి అయ్యేసరికి బ్రీతింగ్ ప్రాబ్లం అని అన్నారు. అంత చిన్న ఏజ్లో ఏం సమస్యలు ఉంటాయి? I mean అంత సమస్య ఉన్నా ఎందుకు గురువు కావాలనుకున్నారు? దాని వెనుక ఏమన్నా నేపథ్యం ఉందా?
సో దాని గురించి చెప్పాలంటే నా చైల్డ్హుడ్ కిందికి వెళ్ళాలి.
అమ్మో, ఇంకా దాని నుంచి మళ్ళీ వెనక్కి వెళ్ళాలి ఇంకా 2011 నుంచి.
అవును. సో దాని అంటే నేను 5వ తరగతి చదువుతున్న సమయంలో ఏదో నాకు తెలియదు, ఎటువంటి బాధ ఏమొచ్చిందో తెలియదు, కాళ్ళు చేతులు బాగా వాసి ఉండేటి, చాలా సివియర్గా సిక్ అయిపోయిండేవి అనమాట. అప్పుడు ఎక్కడ డాక్టర్లు ఎక్కడ తీసుకుపోయినా కాదు లేదని చెప్పారు. అప్పుడు ఆ టైంలో మా విచారణ గురువుల ఫాదర్ పి కిరీటి అని ఫాదర్ ఉండేవారు అక్కడ బ్రహ్మంగారి మఠం విచారణలో.
ఓకే.
ఆ ఫాదర్ గారు చిన్న లెటర్ రాసి బిషప్ గారికి పంపించారన్నమాట. అప్పుడు బిషప్ గారు ఎండి ప్రకాష్ బిషప్ గారు ఉన్నారు, ఆయన కడప డయాసిస్కి.
కడప డయాసిస్కి, ఇప్పుడు మన నెల్లూరు డయాసిస్కి.
ఇప్పుడు మన నెల్లూరు రాసుకున్నారు.
ఓకే.
సో ఆ ఫాదర్ గారి యొక్క లెటర్ ద్వారా మేము బిషప్ గారిని అప్రోచ్ అయ్యాం. అప్రోచ్ అయిన తర్వాత ఫాదర్ తండ్రి గారు ఇట్లా మా కొడుకు బాగలేదని మా అమ్మ మా నాన్న మా ఊరు ఉపదేశి, అప్పుడు ఏదైనా బిషప్ గారికి దగ్గరికి వెళ్ళాలి అంటే bishop parish priest recommendation with the catechist, village క్యాటగిస్ట్తో వెళ్ళేవాళ్ళం అనమాట.
ఓకే.
సో అప్పుడు మేమందరం వెళ్ళి ఇక్కడ తండ్రి గారు మాకు కొడుకు బాగలేదని మా నాన్న వాళ్ళు చెప్పారు. అప్పుడు లెటర్ అక్కడ నిర్మలా హాస్పిటల్ ఉండేదేమో కడపలో, అక్కడ వాళ్ళ జాయిన్ చేయమని చెప్పారు.
ఓకే.
అక్కడ చూసారు. అక్కడ చూసిన తర్వాత డాక్టర్ ఏం చెప్పారంటే, ఈ అబ్బాయి 22 ఏళ్ళు వచ్చేంత వరకు మెడిసిన్ వాడాలి, అప్పుడు ఈ మెడిసిన్ వాడితేనే అబ్బాయికి ఎటువంటి ప్రాబ్లం ఉండదు అని చెప్పారు.
ఓకే. హ్మ్.
సో మా వాళ్ళు భయపడి ప్రతి నెల నేను 2 నెలలకు 2 సార్లు కడపకి వెళ్ళి టాబ్లెట్ తీసుకొచ్చుకునేవాడిని.
అబ్బో!
సో కంటిన్యూస్గా 4 years start చేసింది తినటం.
హ్మ్.
ఆ 4 years టైంలో మా నాన్న కూడా, మా నాన్న మా అమ్మ వాళ్ళు కూడా చాలా ఆలోచించారు, ఎందుకు ఈ చిన్న వయసులో వానికి ఏమైంది అంటే.
హ్మ్.
డాక్టర్ కూడా ఏం చెప్పేవారు, ఏ తెలియదు అప్పుడు, ఏ చేసే వాళ్ళు కూడా అంత తెలియదు, అంత లోక జ్ఞానం ఏమవుతుందని అప్పుడు లేదనమాట అటువంటి సమయంలో.
ఓకే. హ్మ్.
సో మా నాన్న అప్పుడు లెంట్ సీజన్ వచ్చి అక్కడ ఉన్నటువంటి విచారణ గురువులు చాలా అప్పుడు ఉపవాసాలు బాగా ప్రార్థన చేశారు. తపస్కాలం వస్తుందంటే ఆనాటికి చాలామంది ఎక్కువగా దీక్షలు తీసుకునేవారు, ఉపవాసాలతో ప్రార్థన చేస్తారు 20-30 మంది దీక్షలు తీసుకున్న అటువంటి సమయంలో మా కొడుకు కూడా బాగా అయితే నేను కూడా దీక్ష తీసుకుంటా, నేను కూడా ఒక సాక్షిగా మారుతా అని మా నాన్న కూడా దీక్ష తీసుకుని ఉపవాస ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
నా కొడుకు బాగుంటే నేను బాగుంటాను కదా, అందులో నేను ఇంటికి పెద్ద కొడుకుని, సో నా కొడుకు బాగుంటే నేను బాగుంటాను కదా అని మా నాన్న మా అమ్మ వాళ్ళు ఉపవాస ప్రార్థన చేయడం మొదలుపెట్టారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆ టైంలో అయిపోయిన తర్వాత లాస్ట్ లెంట్ సీజన్ అయిపోయిన తర్వాత పుణ్యక్షేత్రానికని వెలంగినికి ట్రిప్ వేశారు.
ఓకే.
అప్పుడు నేను నా హెల్త్ బాగాలేదు కదా నన్ను కూడా తీసుకెళ్లారు. అప్పుడు నేను అప్పుడు 6వ తరగతి 7వ తరగతి చదువుతున్నాను అప్పుడు టైంలో తీసుకెళ్లారు. నేను అక్కడికి వెళ్ళిన తర్వాత నేను కూడా ప్రేయర్ చేసుకున్నా, అమ్మ ఈరోజు నా కోసం ప్రతి నెల అమ్మ నాన్నలు వాళ్ళు నన్ను కష్టపడుతున్నారు, ఇప్పుడు నాకు టాబ్లెట్ తీసుకురావాలంటే ఆనాటి కాలంలో 2000 రూపాయలు ఎక్కువ అవుతుండే, ఇప్పుడు ఈరోజు నాకు టాబ్లెట్స్ అయితేనేమి ప్రతి నెల వాళ్ళు కష్టపడాలంటే చాలా టీవీలు అమ్ముకొని చాలా కష్టపడేవాళ్ళు, అన్ని ఇంట్లో ఎంత పేదరికం ఉన్నప్పటికీ కూడా ఎన్ని ఇబ్బందులు, ఇప్పుడు నా కొడుకు బతుకుంటే చాలు అనే ఉద్దేశంతో వాళ్ళు రెయిన్బోలు ఎండ అనగా వాన అనగా కష్టపడి పనిచేసి వాళ్ళు నన్ను హాస్పిటల్కి టాబ్లెట్స్ కొని ఇచ్చేవారు.
హ్మ్. హ్మ్. హుహు. టీవీ అమ్మి గూడా అనన్నారు. అంటే అంత దారుణమైన పరిస్థితి ఉండింది.
అవును, ఇంట్లో అంత కటిక పేదరికంగా ఉండే అనమాట అప్పుడు.
ఓకే.
ఆ సమయంలో కొన్నిసార్లు ఇంకా చెప్పుకుంటూ పోతే ఇంకా బాధ అనిపిస్తుంది, ఎందుకంటే నా కళ్ళారే నేను చూశాను కాబట్టి మా అమ్మ మా నాన్న ఎలా కష్టపడేవారు జీవిత నన్ను భుజాలపైన మోసుకొని హాస్పిటల్ అమ్మటి బస్ స్టాండ్లో అమ్మటి నన్ను తీసుకొని ఆ హాస్పిటల్కి వెళ్ళేవారు. అక్కడ కాదని మళ్ళీ చివరి ఎప్పుడైతే మేము చివరిగా బిషప్ గారిని కలిసి హాస్పిటల్ చేరామో అప్పుడు ఆ బిషప్ గారి ఆధ్వర్యంలో ఇచ్చిన ట్రీట్మెంట్ నాకు చాలా ఉపయోగపడింది అనమాట.
ఓకే.
ఒక పక్క బిషప్ గారి నుంచి సపోర్ట్ వచ్చింది, ఒక పక్క ఆధ్యాత్మిక సపోర్ట్ మా అమ్మ నాన్నలు ప్రార్థన చేయడం వల్ల సపోర్ట్ వచ్చింది నేను భావించి నేను కూడా అమ్మ నాకు నేను ఆ రోజు వెలంగినికి వెళ్ళిన తర్వాత ఆనాటి 7వ తరగతి అనుకుంటా, 7వ తరగతి చదువుతున్న సమయంలో నేను కూడా అమ్మ నేను ఆరోగ్యం బాగైతే నేను గురువుగా నీ సేవ చేయడానికి నేను ఒక సాక్షిగా నేను మారుతాను
ఓకే. హ్మ్.
ఓకే.
అని అనుకున్నాను. అక్కడ ప్రేయర్ చేసుకుని అనుకున్నాను. వచ్చాను. వచ్చిన తర్వాత మా టాబ్లెట్ కంటిన్యూ చేయాలి, ఎందుకంటే డాక్టర్ చెప్పారు కదా, నువ్వు 22 ఏళ్ళు వచ్చేంత వరకు నువ్వు తినాలి అని చెప్పారు కాబట్టి నేను వచ్చిన మళ్ళీ ఒక 3 నెలలు మళ్ళీ టాబ్లెట్ తీసుకున్నాను.
హ్మ్. హ్మ్.
ఒకరోజు సాయంత్రం అమ్మకి చెప్పాను, మా మమ్మీకి చెప్పాను, అమ్మ ఇది నాకు టాబ్లెట్స్ తిని నాకు చాలా విరక్తి పడుతుంది, ఉదయం పడగడుపున తినాలి, హాస్టల్లో నేను హాస్టల్లో చదివాను, 5వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు హాస్టల్లోనే చదివాను, బోర్డింగ్లో చదివాను, బోర్డింగ్లో ఫాదర్ దగ్గర చదువుకుంటా పెరిగాను.
ఓకే.
సో నేను తినలేకపోతూ ఉన్నాను అని చెప్పినప్పుడు సర్లే నాకు మానేయలే అని చెప్పారు. ఎప్పుడైతే నేను ప్రేయర్ వెలంగిని పోయి నేను ఒక సాక్షిగా మారుతాను అనుకున్నాను, అటువంటి సమయం నుంచి చిన్న చిన్నగా ఒక మార్పు అనేది ఏర్పడింది.
హ్మ్. హుహు.
రోజు రోజు 4 సార్లు తినే టాబ్లెట్ తినే వ్యక్తిని రోజుకు 2 సార్లు తినడం స్టార్ట్ చేయాలి. అంటే ఒకే కంటిన్యూస్గా టాబ్లెట్ తినడం ఆఫ్ చేయలేదు.
హ్మ్.
ఈ రోజుకు 4 సార్లు తింటే 2 సార్లు తిని 2 సార్లు ఎగ్గొట్టేవాడిని.
హ్మ్.
అట్లా 3 నెలలు చేశాను. 4 నెలల తర్వాత నేను కంప్లీట్గా ఇది స్టాప్ చేసాను అనమాట, టాబ్లెట్స్ తినట.
ఓకే. మరి ఆ తర్వాత వైద్యులు ఇంకేం అనలేదా? మరి మీరు సడెన్‌గా మానేశారు?
తర్వాత నా హాస్పిటల్కి వెళ్ళలేదు, అది అన్నీ మట్టిమయమైపోయాయి.
ఆహా!
అప్పుడు ఇంకా
ఏది అప్పటినుంచి మీరు సెమినరీకి వెళ్ళాలనుకున్న ఆ టైం నుంచి?
5వ తరగతి 7వ తరగతి నుంచి టిల్ ఇంటర్మీడియట్ వరకు హాస్పిటల్ మాత్రమే చూసింది లేదు, ఏ డాక్టర్ని సంప్రదించింది లేదు.
హ్మ్. ఓకే.
సో అంతా కూడా దేవుని లీల, దేవుని యొక్క శక్తి.
సో, అవన్నీ ఆలోచించి మీరు సెమినరీలోకి వచ్చేసారు, ఇంక దేవుని సేవ చేయాలి అని.
సో అవన్నీ ఆలోచించుకొని నేను ఆ రోజు మాట ఇచ్చాను కదా, ఈరోజు నాకు ఈరోజు ఇంత ఆరోగ్యంగా ఉన్నాను అంటే, ఇంత సంతోషంగా ఉన్నాను అంటే, ఈరోజు నా వల్ల మా అమ్మ నాన్న కూడా సంతోషంగా ఉన్నారు అంటే అది ఆయన ఇచ్చిన దీవెనే కదా, కాబట్టి నేను కూడా సాక్షిగా మారేది ఎంత బాగుంటుంది అని ఆ తలంపుతో.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. ఓ రకంగా చెప్పాలి అనంటే మీరు ఈరోజు గురువుగా ఉండడానికి ఆ రోజు ఎదుర్కొన్న ఆరోగ్య పరిస్థితి కూడా ఒక ప్రధాన కారణం అని చెప్పొచ్చా?
అవును చెప్పచ్చు.
అంటే దేవుడు మీరు అన్నది నిజమే, కాల్ టు బి బ్రోకెన్ అన్నట్టు అక్కడ బ్రోకెన్ అయిన తర్వాత మిమ్మల్ని తీసుకొచ్చి ఇప్పుడు బాగా చేశారని చెప్పొచ్చు.
అదే అది చెప్పాలి, అది కూడా కరెక్ట్, అది కూడా
సో అంటే ఇప్పుడు మీరు ప్రజెంట్ ఇప్పుడు అంతకుముందు చెప్పారు 22 ఏళ్ళ వరకు వాడాలి అని, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంకా దాని రిలేటెడ్ ఏమన్నా వాడారా మరి ఎట్లా తగ్గింది?
లేదు లేదు, దానికి సంబంధించిన ఒక టాబ్లెట్ కూడా వాడలేదు. అది ఇప్పుడు అది అమ్మ నాన్నలు కూడా, మా అమ్మ నాన్నలు కూడా అది మర్చిపోయారు, ఏది ఎందుకు వచ్చిందా, అది ఏ ఫీవర్ ఎందుకు వచ్చిందా అటు వాళ్ళు.
ఓకే.
నేను అప్పుడు చాలా వాళ్ళు కూడా ఎదుర్కొన్నారు, ఎంతో రకరకాలుగా తీసుకెళ్లారు. మా జేజబ్బ వాళ్ళు కూడా అన్ని రకరకాల నాకు తాయితీలు కట్టారు, అన్నీ చేశారు. ఇది కుదర ఎక్కడ కూడా కుదరదు. ఈవెన్ నన్ను మా అమ్మ నాన్న చర్చి తీసుకువెళ్ళారు, కట్టబట్టుకుని నడిపించుకుని తీసుకుపోయేవారు. కానీ ఇంత స్థితిలో నుంచి దేవుడు నన్ను ఈరోజు బాగుపరిచి తన సేవకుడిగా వాడుకుంటున్నాడంటే ఆయనకి ఎంతో రుణపడి ఉన్నాను.
ఓకే. ఓకే. చాలా సంతోషం ఫాదర్, మీరు మీ మీ లైఫ్ని ఎక్స్ప్లెయిన్ చేయడంతో పాటుగా మీరు ఎందుకు ఈ గురువు కావాలనుకున్నారు అని తెలియజేశారు. సెమినేరియన్స్ కొంతమంది వెళ్తారు గురువు అవ్వాలి అని. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు మేబీ వాళ్ళకు ఉన్నటువంటి పర్సనల్ లైఫ్ వల్ల కావచ్చు, లేదా వాళ్ళు అప్పటి వరకు జీవించినటువంటి పరిస్థితుల వల్ల కావచ్చు, ఇతరులతో సరిగ్గా కలవలేకపోతే, లేదా నేను దేవుని గురువు కాగలనా లేదా అనేటువంటి మీమాంసలో ఉంటే, మీరు అలాంటి స్థితి నుంచే వచ్చారు కాబట్టి అలాంటి వాళ్ళకి, కొత్తగా సెమినరీలో చేరినటువంటి వాళ్ళకి మీరేం సలహాలు ఇస్తారు?
సో నాకు తెలిసిన అనుభవం ఏంటంటే, మొన్న 2 రోజుల కిందట జరిగిన పఠనం నాకు చాలా నేర్పించింది అనమాట. అదే ప్రభు దైవ పిలుపు గురించి, పెళ్లి కుమారుడు విందుకు రమ్మ ఆహ్వానించినప్పుడు ఆహ్వానం అనేది ప్రతి ఒక్కరికి జరుగుతుంది. ఇప్పుడు నేను సెమినార్లో జాయిన్ అయినప్పుడు ఆల్మోస్ట్ we are 30 members, 28 అటు పైన ఉన్నాము. జూన్లో మేము జాయిన్ అయ్యాము. కానీ గురువు అయ్యి వచ్చేసరికి ఎండ్ ఆఫ్ స్టేజ్ వరకు ఇద్దరు మాత్రమే మిగిలాం,
38 నుంచి ఇద్దరేనా?
ఇద్దరు మిగిలాం.
అబ్బా!
సో ఈ ఇద్దరిలో ఒక నేను ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత నేను, ఒక అబ్బాయి 10th అయిపోయిన ఇద్దరు. సో ఇద్దరు కూడా గురువులు అయిపోయాం. దేవుని పిలుపు అనేది అందరికీ ఉంటుంది. ఎట్ the same time దేవుని పిలుపు అనేది దేవునికి పీఠం పైకి వచ్చి సేవ చేసేది ఒక విధంగా ఉంటుంది. పిలుపు అనేది ప్రతి ఒక్కరికి ఉంది. జ్ఞానస్థానం ద్వారా నుంచి ప్రతి ఒక్కరికి దేవుని పిలుపు ఉంది. ఆ పిలుపు అనేది ఎంత కష్టం వచ్చినా, ఎంత నష్టం వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా దేవుడు తనను తాను పిలుచుకోడు. ఏది ఉదాహరణకి యిర్మీయా గ్రంథం, యిర్మీయా చూసుకుంటే యిర్మీయా ప్రవక్త కూడా ఎన్నో అనుభవాలు అనుభవించాడు, ఎన్నో కష్టాలు అనుభవించాడు. కానీ దేవుడు అతను ఎన్నుకున్నాడు. ఈరోజు మన జీవిత విధానంలో సెమినార్ లైఫ్ కూడా ఎన్నో కష్టాలు వస్తూ ఉంటాయి, ఎన్నో నష్టాలు వస్తుంటాయి, ఎన్నో బాధలు ఉంటాయి. మనం వచ్చిన దానికి మనం ఎలా దానికి న్యాయం చేస్తున్నామని మనల్ని ఎప్పుడు కూడా మనలో అగ్నిలో రగులుతూ ఉండాలి. ఈరోజు నేను ఏదో నా పర్పస్ ఆఫ్ కమింగ్ సెమినార్ ఏంది, ఇంగ్లీష్ నేర్చుకోవటానికా, లేదా దేవుని సేవ చేయటానికా, లేదా నువ్వు జస్ట్ టైం వేస్ట్ చేసుకోవడానికి అనేది మనం ఫస్ట్ మనకే మనము జ్ఞాపకపరచుకోగలగాలి. ఎప్పుడైతే దేవుని పిలుపు నాలో రగులుతుంది అని భావచనం మనలో ఎప్పుడు రగులుతుందో అది ఎంత కష్టమైనా, ఎంత నష్టమైనా, ఎంత అయిష్టమైనా దేవుడు మాత్రం ఎంచుకుంటాడు. మనలో ఆ జ్వాల అనేది ఎప్పుడు కూడా రగులుతూనే ఉండాలి. ఆ రగులుతున్నప్పుడు మాత్రమే ఈరోజు నువ్వు చదువు కొన్నిసార్లు చదవలేకపోతుంటాం, కొన్నిసార్లు కోపం కాగలేక.
ఓకే.
కానీ చూడు జాన్ మేన్ వియర్ని గారు కూడా చదువు అంతగా లేకుండా ఆయనకి, కానీ దేవుని పిలుపు ఆయన రాసి పెట్టింది కాబట్టి ఆయన పిలుపును అందుకున్నాడు, గురువు అయ్యాడు, పునీతుడిగా ఉన్నాడు. ఇప్పుడు గురువులకందరికీ పాలక పునీతుడిగా మారారు. ఈరోజు మన జీవితం ఒక గురువుగా కావాలంటే మనలో హృదయపూర్వకంగా మనకే మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఈరోజు నేను వచ్చిన సెమినార్కి వచ్చిన లైఫ్ ఏ దానికోసం, what the purpose of coming to the seminar life ఏంటి, దేవుని నిజంగా నాలో దేవుని సేవ చేయడం అనే అగ్ని నాలో రగులుతుందా అనేది ఎప్పుడైతే మనం మనకే మనం ఆత్మ పరిశీలన హృదయపూర్వకంగా చేసుకుంటామో అప్పుడే ఎన్ని కష్టాలు వచ్చినా ప్రేమతో దేవుడు మనల్ని ముందుకు నడిపించగలడు అని నా అభిప్రాయం, ఆలోచన.
ఓకే. ఓకే. ఇక లాస్ట్ ఒక్క క్వశ్చన్ కదా, ఈ గురువులు అయిన వాళ్ళకి కావచ్చు, సెమినేరియన్లుగా ఉన్న వాళ్ళకి కావచ్చు, ఒంటరితనం అనేది ఎప్పుడు కూడా వెంటాడుతూ ఉంటుంది. మరి దీనికి మీరు ఎలాంటి సమాధానం ఇస్తారు? మీరు ఇలాంటి పరిస్థితి ఎదుర్కొన్నారు ఏమైనా?
సో ఒంటరితనం అన్నప్పుడు కొన్నిసార్లు సెమినార్ లైఫ్లో we are stick to the only rules and regulations. మనం ఇప్పుడు బైబిల్ గ్రంథంలో చూసుకున్నట్లయితే దేవుని పిలుపు అందరికీ ఉంటుంది. అక్కడ ఇప్పుడు ఉదాహరణకి ఒక డాక్టర్ సేవ, ఇప్పుడు మనం చిన్నప్పుడు అనుకుంటా ఉంటాం, కొన్నిసార్లు మనం ఏమనుకుంటా ఉంటే నేను డాక్టర్ కావాలి, ఇంజనీర్ కావాలి, నేను అది కావాలి, ఇది కావాలి అంటే మా ఆలోచన విధానం అది.
డాక్టర్ కావాలి అని. అవును.
ఈరోజు నేను గురువు కావాలనుకున్నప్పుడు దాని తగ్గట్టుగా మనం జీవించాలి. ఈరోజు ఇప్పుడు పెళ్ళికి పోతున్నాము అంటే దాని తగ్గట్టుగా మనం రెడీ అయిపోతాం. ఈరోజు డాక్టర్గా పోతున్నాం అంటే దానికి మన స్టెథోస్కోప్ ఉంటుంది, మన కోట్ ఉంటుంది, ఒక యూనిఫామ్ అనేది ఉంటుంది. ఏ ఏ ఏ ఒక పరిశ్రమలో నువ్వు పని చేయాలన్నా దాని తగ్గట్టుగా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, నామ్స్ అన్నీ కూడా ఉంటాయి. ఈరోజు గురుత్వ సేవ చేయాలన్నా, ఒక పరిచారకుడిగా మారాలన్నా దానికి ఉన్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మనం తెలుసుకోగలగాలి. దాని తగ్గట్టు పాటించినప్పుడు మాత్రమే లోన్లీనెస్ అనేది ఏర్పరచు.
ఓకే.
ఎప్పుడైతే మనం హృదయపూర్వకంగా మనం చేస్తున్న సేవకి 100% మనం పెట్టలేకపోతామో, ఎప్పుడైతే మనం అనుకున్న దానికి సజావుగా చేయలేకపోతున్నామో అప్పుడే మన లోన్లీనెస్ అనేది ఏర్పడుతుంది. ఈరోజు నేను ఉదయం నుంచి ఇక్కడ ఉంటాను, ఎవరికొకరు వస్తూనే ఉంటారు, సాయంత్రం ఉదయం కానీ మధ్యాహ్నం కానీ ఏదో ఒకరు వస్తూనే, రాత్రి 9 దాకా ఉంటూనే ప్రజలు యూత్ వస్తుంటారు, పెద్దవాళ్ళు వస్తుంటారు. ఏ సమయం మీతో మాట్లాడుతుంటే టైం ఊరికి పాస్ అయిపోతుంది సమయం అంటారు. అంటే అక్కడ ఇతరులతో మనం మాట్లాడుతూ పోతూ ఉంటే, ఇతరులతో చేస్తూ ఉంటే లోన్లీనెస్ అనేది ఏర్పడదు.
ఓకే.
ఈ లోన్లీనెస్ ఎప్పుడు ఏర్పడుతుందంటే మనం అనుకున్న దానికి మనం విరుద్ధంగా చేసినప్పుడు అని నేను అనుకుంటాను.
అంటే ఇప్పుడు దేవుని సేవ కోసం వచ్చి మనం ప్రజలకు సమయం కేటాయించలేకపోతే, లేదా దివ్య బలి పూజ కావచ్చు, ఇతర ఆధ్యాత్మిక పరమైనటువంటి కార్యక్రమాలకి సమయం కేటాయించలేకపోతే అది మీకు ఎక్కువ టైం మిగులుతుంది, ఏం చేయాలో అర్థం కాదు.
అవును, అవును.
అట్లాంటి పరిస్థితుల్లో లోన్లీనెస్ అనిపించవచ్చేమో కదా.
అంటే అటువంటి అదే మనం ఇచ్చిన సమయానికి మనం ఏదైనా the purpose of coming your life. ఇప్పుడు ఈరోజు నువ్వు సెమినరీగా నువ్వు ట్రైన్ అవుతున్నావు అంటే సెమినరీ ట్రైనింగ్ ఏదానికి ట్రైన్ అవుతున్నావు? దేవుని సేవ చేయడానికి ట్రైన్ అవుతున్నావు. నీ సమయం ఆ సేవ కోసం అక్కడ పనికి అక్కడ ఇచ్చిన టైం టేబుల్కి, అక్కడ సెమినార్లు ఇచ్చినటువంటి టైం టేబుల్కి మనం పాటిస్తూ ఉంటే లోన్లీనెస్ అనేది, అంటే సెమినార్లో టైం టేబుల్ మనం లోన్లీనెస్ ఎప్పుడు కూడా కాదు. ఎందుకంటే 24/7 టైం టేబుల్ అనేది ఫిక్స్డ్ అయిపోతుంది. ఉదయం లేచినప్పటి నుంచి సాయంత్రం పడుకునేంత వరకు ఏదో ఒకటి పని ఉంటాయి, యాక్టివిటీస్ ఉంటూనే ఉంటాయి, అందరు కలిసి ఉంటుంటారు. ఇప్పుడు లోన్లీనెస్ ఎప్పుడే ఫీల్ అవుతున్నారంటే ఎప్పుడైతే విచారణ గురువుగా, ఒక గురువుగా ఒక బాధ్యతలు తీసుకున్న తర్వాత ఒకసారి దేవుబలి పూజ అయిపోయిన వెంటనే కొంతమందికి ఈ ఉదయం సాయంత్రం ఏదో ప్రీచింగ్ అని అనుకున్నప్పుడు ఉదయం నుంచి ఏం చేయాలి, అటువంటి సమయంలో కొంతమందికి అటు లోన్లీనెస్ అనేది ఏర్పడుతుందని నేను అనుకుంటాను.
ఓకే, చాలా సంతోషం ఫాదర్. ఇది వీడియో చూస్తున్నటువంటి వాళ్ళకు కూడా ప్రత్యేకమైనటువంటి సందేశం ఏమిటి అని అంటే, మరి ఫాదర్ గారే ఇండైరెక్ట్గా చెప్పకనే చెప్తున్నారు, ఆయన చెప్పినట్లు చేయుడి. మరి మా ఫాదర్ గారు ఇచ్చినటువంటి సజెషన్స్ ఫాలో అయితే అటు సెమినేరియన్స్ కావచ్చు, లేదా ఈ వీడియో చూస్తున్నటువంటి సామాన్య విశ్వాసులు, సో ఫాదర్ గారి జీవితం, కాల్ టు బి బ్రోకెన్ అని అన్నాడు, ఇంకా బ్రోక్ కాలేదు నేను, విచారణ ప్రజలు బాగున్నారు అని చెప్తున్నారు. బట్ ఆయన ఆల్రెడీ ఒక పరిస్థితిని ఎదుర్కొన్నారు చిన్నప్పుడు 5వ తరగతి నుంచే. మరి భవిష్యత్తులో మీరు బ్రోక్ అయిన తర్వాత మళ్ళీ నన్ను గుర్తుంచుకొని మమ్మల్ని పిలిచి ఒకరోజు సృజన్, అప్పుడెప్పుడో చెప్పాను కదా నీకు నా మోటో, ఇప్పుడు బ్రోక్ అయ్యాను, నలగొడుతున్నారు దేవుడు కావచ్చు ప్రజలు కావచ్చు అని మీరు చెప్పే రోజు రావాలని కోరుకుంటున్నాను ఫాదర్.
సో అలాంటి రోజు వస్తే హ్యాపీగా ఫీల్ అవుతాను, ఎందుకంటే I have chosen the life to be broken. Yesu Prabhu broke ఏముంది, ఆయన ఆశీర్వదించాడు కదా.
ఫాదర్ ఎన్నో విలువైన విషయాలు మాకు తెలియజేశారు. Thank you very much. Me life గురించి కావచ్చు, అలాగే విశ్వాస జీవితం గురించి. అయితే ఇక చివరిగా ఒక్క మాట, మీరు మా విచారణ ప్రజలకు కావచ్చు, మా జేపీ చెరువు విచారణ గ్రామానికి కావచ్చు, అలాగే వీడియో చూస్తున్నటువంటి ప్రజలకు కావచ్చు, మీరు అందివ్వాలనుకుంటున్నటువంటి సందేశం ఏమిటి?
సో నేను అందివ్వాలన్న సందేశం ఏంటంటే, నాకు చాలా ఇష్టమైన వాక్యం యిర్మీయా గ్రంథం 18వ అధ్యాయము 6వ వచనం. అక్కడ దేవాతి దేవుడు అంటున్నటువంటి మాట ఏంటయ్యా అంటే, ఇజ్రాయేలీయులారా, ఈ కుమ్మరి మట్టినెట్లు మలిచెను, నేనును మిమ్మును మలవకూడదా? కుమ్మరి చేతిలో మట్టి వలె మీరును నా చేతులు ఇమిడిపోయేదురు అంటున్నారు. ఆనాటి కాలంలో నేను నాకు దేవుని సేవ చేయాలి అనే విశ్వాస బీజం నాలో నాటబడింది కాబట్టి నేను ఆయన చేతులు ఇమిడిపోయాను. నా 10 సంవత్సరాల సెమినరీ లైఫ్లో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని ఆ ఒడిదుడుకులు అంటే పెద్ద పెను తుఫాను ఏం కాదు, చిన్న సెమినరీ లైఫ్లో ఒంటరితనం, కొన్నిసార్లు మానవుని సహజముగా ఉన్నటువంటి జీవిత విధానంలో కొన్ని అల్ప కష్టాలు వచ్చినప్పుడు వాటిని ఎలా ఎదుర్కోవాలి అంటే, ఆయన చేతిలో నేను ఇమిడిపోయాను కాబట్టి ఆ దేవుని చేతిలో అయ్యే ఒక మట్టి ఒక రూపం లేక ఎక్కడో ఏ విధంగా కుమ్మరి ఎక్కడో ఉన్నటువంటి మట్టిని ఇంటికి తీసుకొచ్చి ఇది నా ప్రియమైన వాడు అని ఏ విధముగా జ్ఞానస్థానం ద్వారా నన్ను మార్చాడు. కుమ్మరి విలువ లేదు, ఆకారం లేదు, రూపం లేనటువంటి మట్టిని కుమ్మరి ఇంటికి తీసుకొస్తాడు, నీటిలో నానబెడతాడు, తర్వాత దాంట్లో అన్ని పగులు తీసేస్తాడు. అన్నీ తీసేసి తన చక్రం మీద పెట్టి తర్వాత చక్కగా రూపం చేసి అగ్నిలో కాల్చి తర్వాత ఒక విలువైన దాన్నిగా మారుస్తాడు. ఈరోజు నా జీవితం కూడా అలానే చేశాడు దేవుడు అని నేను ఎక్కువగా దృఢంగా చెప్పగలను. ఈరోజు మన జీవితంలో కూడా ఆ దేవుని చేతులు ఇమిడిపోయినప్పుడు భవిష్యత్ తరానికి, నీ బిడ్డలు కావచ్చు, పిల్లలు కావచ్చు, పెద్దవారికి కావచ్చు, ఆయన చేతులు ఉమిడిపోయినప్పుడు, ఆయన చేతులు ఒదిగిపోయినప్పుడు, ఆయన చేతులు ఉన్నప్పుడు ఇది భవిష్యత్తు తరానికి ఏ విధంగా కుమ్మరి పెద్ద కుండను తయారు చేసినట్లుగా నీ జీవిత విధానంలో కూడా ఆ విధంగా మార్చవచ్చేమో. ఆయన చేతిలో నువ్వు ఉంటే నీ కుటుంబానికి దాహం తీర్చేవాడుగా మారవచ్చేమో.
కృతజ్ఞతలు father, interview ఇచ్చినందుకు కావచ్చు, అలాగే మాకు విలువైనటువంటి ఆత్మీయ పాఠాలు ఎన్నో యిర్మీయా జీవితం నుంచి చెప్పారు.
Thank you sir, thank you.
మరి తల్లి చెప్పినట్లుగా ఆయన చెప్పినట్లు చేయండి అనేటువంటి మాట ద్వారా కావచ్చు, అనేక రకాలుగా వివరించారు. ప్రత్యేకించి మీ టెస్టిమనీ ఏదైతే ఉందో, 5వ తరగతిలోనే 4 సార్లు ట్యాబ్లెట్లు తిని అట్లాంటి పరిస్థితుల నుంచి ఈరోజు అసలు ఆరోగ్యంగా కూర్చొని ప్రశాంతంగా నవ్వుతూ ఇంటర్వ్యూ ఇచ్చేటువంటి స్థాయికి దేవుడు తీసుకొచ్చినందుకు ఆయన కృతజ్ఞతలు, మీరు మాకు ఇంటర్వ్యూ ఇచ్చిన కృతజ్ఞతలు. Thank you very much father.
Thank you sir, thank you so much.
చూస్తున్నటువంటి మా అందరికీ మీ దీవెనలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
ప్రభు మీతో ఉందురుగాక.
మీ ఆత్మతో నందురుగాక.
సర్వశక్తి గల సర్వేశ్వరుడు పితా పుత్ర పవిత్రాత్మ ఈ బిడ్డను దీవించి కాపాడునుగాక.
ఆమేన్.